Welcome to J P News.
నమస్తే, welcome to J P News. నలభై ఒక్క రోజు కార్తీక మాసంలో దీక్ష తీసుకుంటారు. అటు అయ్యప్ప స్వామి మాలలు కానీ, శివమాలలు కానీ, దేవీ మాలలు కానీ వేసుకొని దీక్షతో పవిత్రంగా ఉండేందుకు ఎటువంటి మాంసాహారం కానీ, మందు కానీ, సిగరెట్లు తాగడం కానీ ఎవరు ఏమి చేయరు. కానీ ఈ మధ్య కాలంలో కొంతమంది తెలియకుండానే, ఒకరికి కనిపించకుండానే ఒకరు చాటుగా పోయి సిగరెట్లు తాగడం, పాన్పరాకులు, గుట్కాలు వేయడం, ఆఖరికి మందు కూడా తాగేస్తున్నారు స్వామి మాలలు వేసుకొని. అలాంటి వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఆ వీడియో చూస్తుంటే ఎందుకు ఈ మాలలు వేసుకొని వాళ్ళు అంత అంత అపవిత్రం చేస్తున్నారు, అలాంటప్పుడు ఎందుకు ఆ మాలలు వేసుకోవడం అవసరమా? తాగుడికి కూడా ఎంత వాడు అయినా బానిసైనా కూడా మాల వేసుకున్నప్పుడు భక్తి శ్రద్ధలతో చాలా నియమాలు పాటిస్తాడు. పాన్పరాకులు నములుతానే ఉంటారు, సిగరెట్లు తాగుతానే ఉంటారు, మందు తాగుతున్నారు కూడా. ఆ వీడియో ఇప్పుడు బాగా వైరల్ అవుతా ఉంది. ఈయన స్వామి మాల వేసుకొని దీక్ష తీసుకోవాల్సింది పోయి కూర్చొని ఒక మందు షాప్లో బీరు తాగుతున్నాడు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళనే కాదండి, ఎక్కువ మంది కూడా భిక్షాటన చేసుకొని మేము శబరిమల వెళ్ళాలా అని చెప్పేసి అదొక పెద్ద ఫ్రాడ్ పని. కానీ ఎవరు ఖండించడం లేదు అలాంటి వాటిని. ఈ వీడియో సూర్యాపేటలోని కోసూరు నగర్లో బాగా వైరల్ అవుతుంది. స్వయంగా చూశారు కూడా, ఆయన బీర్ తాగేటప్పుడు చూస్తున్నారుగా వీడియో కూడా. అలాంటి వాళ్ళని అవసరమా వాళ్ళకి మాలలు? ఆ గురుస్వాములు వాళ్ళని చూసి తీసుకొచ్చి వాళ్ళకి చెప్పాల్సిన మాటలు కానీ చెప్తే ఆ మాల తీసేయడము, లేకుంటే వాళ్ళని మళ్ళా మళ్ళా తప్పులు చేయకుండా ఉండడము అలాంటివి చేస్తే మిగతా వాళ్ళు కూడా భయపడతారు కదా. ఇక్కడ కూడా ఎక్కువ మందిని చూస్తున్నాం, టవల్ జోలు పట్టుకొని వీధిలో మడుగు వేయకుంటే, డబ్బులు వేయకుంటే బెదిరిస్తున్నారు స్వామి మాలలు వేసుకొని. ఇలాంటివన్నీ చూస్తూ కూడా గురుస్వాములు అనే వాళ్ళు చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నారు. స్వామి మాల వేసుకునేటప్పుడు నియమాలు పాటించాలా అని చెప్పేవాళ్ళు ఇలాంటివి కూడా చూసి ఖండించాలి. ఈ వీడియో విపరీతంగా వైరల్ అవుతోంది. గురుస్వాములకు కూడా తెలియజేయడం ఏమనగా, తప్పు చేసే వాళ్ళని మాలలు తీసేయండి. నిర్మోహమాటంగా గుడి వద్దకే తీసుకెళ్లి మాలలు తీసేసింది. ఆ వీడియో కనుక మళ్ళా కానీ పోస్ట్ చేస్తే మిగతా వాళ్ళు కూడా భయపడతారు తప్పు చేయాలంటే.